మామా, ఓరి మామా, ఓరి కక్కయ్య మామా, ఏమయ్యో నా మొగుడు, నా భర్త, నా పెనిమిటి మా ఆయన ఏమైనా కనపడ్డాడా?
ఎంతమంది మీకు మొగుళ్ళు?
ముందు ఒక్కడేనయ్యా.
మరి ఎన్నిసార్లు పిలిచావే?
తెల్లారుజామైంది కదూ, అప్పుడు అట్ట పిలుస్తావులే.
ఆహా, ఏమో నేను అట్టా అనుకోవాలి, ఎంతమంది పేర్లు చెప్తే నలుగురు కావాలను
ఊరక ఒకటితోనే ఏగలేక చత్తంటే నేను పొద్దుగూకులు తాగటం, బజార్లో మరి తిరగటం.
అట్టగే చేస్తా.
పొద్దునంగా సాటి పేసత్తాను ముత్తాను బజారుకి పోయిండు, ఎంతవరకు కొంపకు రాల. ఇంట్లో చూస్తాను యుత్తులు లేకపోయా, పొయ్యి కింద చూస్తే పుల్లలు లేకపోయా. ఎట్ట చేయాలబ్బాయి కాపురం? ఇంతకు నేనేమన్నా తెలుసా నీకు?
తెలియదుగా.
అది నల్లది పట్టుకొని నోట్లో పెట్టుకొని వాయించడం కాదు, కాస్త అడుగు.
ఎవరమ్మాయి నువ్వు?
అది నా పేరు ముత్తి. ఈ ఊరు ఎట్టుకక్కడ పెళ్ళాన్నయ్యా.
ఓహో, అదే.
నేను మాదిగోళ్ళ పిల్లనయ్యా. నేను మాదిగోళ్ళ పిల్లలండి సాములారా, నేను మానస్తురాలండి అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లలండి సాములారా, నేను మానస్తురాలండి అయ్యలారా. మానస్తురాలండి అయ్యలారా, మాదిగోళ్ళ పిల్లలండి సాములారా, నేను మానస్తురాలండి అయ్యలారా. మా ఎద్దోని మా ముద్దోని మా ఎద్దోని చూసారా సాములారా, మా ముద్దోని చూసారా అయ్యలారా. మా ఎద్దోని చూసారా సాములారా, మా ముద్దోని చూసారా అయ్యలారా. చూసారా సాములారా, చూసారా అయ్యలారా, ఎద్దోని చూసారా సాములారా, మా ముద్దోని చూసారా అయ్యలారా. ఆపండి.
ఏమైంది?
ఏందేమయ్యేది? ఓ లబలబ లబలబ వాయించిందంతే.
ఆయన అన్న ఆయన రాత్రి పెడితే ఇప్పుడు తీలా నుంచి నోట్లో నుంచి నువ్వే ఆయన్నే ఎగతాళి చేస్తుంది.
ఏం చేస్తావులే అబ్బాయి, నా బతుకట్ట అయిపోయింది.
ఆయన రాత్రి పెట్టుకొని ఇప్పుడు తీలా నోట్లో.
పంతులు గారు ఎట్టాటి ముగుండి కట్ట పెట్టావయ్యా?
నేనా చేసింది?
ఆయనేగా మరి.
మా పరిస్థితి కూడా అట్టే.
కొత్తగా ఏముంది?
ఏమన్నా అట్టాటువంటి చెప్పిన ఉపయోగం ఉండేదేనే.
ఎట్టోండి ఊరికయ్యో సారు కాను.
అటువంటి
సరేలే గాని ఇదిగో అబ్బాయి, నా పెళ్ళి 18 సంవత్సరాలైంది.
పెళ్ళి 18 ఏళ్ళు అయిందా?
ఇంతవరకు ముద్దు లేదు, ముచ్చట లేదు, ఒక పిల్ల లేరు, ఒక జిల్లా లేరు.
అదేంది ముద్దు పెడతాం చేత కాదేమో, ముద్దు పెడతాం మీ ఆయనకి రాదేమో.
ఏందే ఎందుకు రాదు? నాకు బదులు కళ్ళు ముందుకు పెడుతున్నాడు ముద్దు.
అది మందు ఎక్కువ.
ఆ
కరెక్టే.
ఏం చేస్తావులయ్యా, చెప్పుకుంటే సిగ్గుపోద్ది. ఎద్దు చూస్తే ముద్దు వస్తుంది, ఈడుపు చూస్తే ఏడుపు వస్తుందని అట్టాడి దొంగ సచ్చినోడు కట్టుకొని నేను ఎగసాట్లు పడుతున్నా. ఇట్టాడి కాపురం చేయనయ్యా నేను నా పుట్టింటికి వెళ్ళిపోతా.
సరి చేద్దాంలేరా, ఎట్ట కూడా సరి చేద్దాం.
ఏంది సరి చేసేది?
ఎట్ట కూడా సెట్ చేసి
ఇదంతా మా దొంగ ముండ మా అమ్మ చేసింది ఈ సంతాన.
నిమ్మేనా చేసింది ఆయన్ని
ఆ ఒసే ముత్యా అన్ని కట్టుకోయే బాగా సుఖ పెడతాడు, అన్ని కూకోబెట్టి చేస్తాడని చెప్పింది.
కూర్చోబెట్టి చేస్తాడంట నిజంగా.
ఆ ఏం నిజంగా అంట పనుల్లే.
అదేలేదు, అదే నేను కూడా అందదేలే.
ఆ ఆడు చేయకపోగా ఆడికి నేను ఎదురు చేయాల్సి వస్తుంది.
మంచిదే, పని వైనమైంది.
ఏం చేస్తావు, పని పోయినం కాక అట్టాటి మొగుడు కట్ట పెట్టారు. తెల్లారుజాము అయిపోతుంది, ఆడేమో ఇంతవరకు ఇంటికి రాలేదు. నా పరిస్థితి ఏందబ్బాయి?
ఏం లేదు, ఆడే కూర్చో కాసేపు ఆడ కూర్చో వస్తాడే.
ఎడగూకోవాలా? ఇప్పుడు ఆడొత్తాడు, ఆ సంగతి మీరు తేలుతారా, నన్ను తేల్చుకోమంటారా?
నువ్వే నీ వల్ల కాకపోతే నేను
నేనే తేల్చుకోనా? ఏమండి మీ పేరేందో నాకు గుర్తు రాలేదు.
సాంబయ్య గారు
ఆ సాంబయ్య గారు పెద్ద మనిషిలాగా కనపడుతున్నారు.
ఆయన పెద్ద మనిషి.
పెద్ద మనిషేనా? పెద్ద మనిషి కాబట్టి ఆ సీట్లో కూకున్నాడు.
అవును,
ఎట్టగొట్ట నా మొగుడు కథ చెప్పి కాపురం చేయించండి అయ్యా.
నువ్వే
ఎన్నాళ్ళీ కాపురము ఏ ఎన్నాళ్ళీ కాపురము, కాపురమంతా కరువులదంతా, జీవితమంతా అతుకులవంతా, కాపురమంతా కరువులదంతా, జీవితమంతా అతుకులవంతా, కాలే చాలని కూలి గింజలు, పండుగలెరుగని పేద బ్రతుకులు. ఎన్నాళ్ళీ కండలు కడిగి చాకిరి చేసి కూలి మట్టి తాలిస్తాను, పట్టెడు దంచటి బుక్కెడు తావు. ఎన్నాళ్ళు చాలు ఆపండి.